15 ఇయర్స్ నుంచి.
కొంచెం వాయిస్ గట్టిగా.
15 ఇయర్స్ నుంచి రెస్టారెంట్ ఫీల్డ్లో ఉన్నాం. అది ఫస్ట్ రామకృష్ణపురం అన్నపూర్ణ రెస్టారెంట్. ఇది సెకండ్ బ్రాంచ్ కింద ఇప్పుడు లేటెస్ట్ ఇలా ఓపెన్ చేసాము.
ఫస్ట్ బ్రాంచ్ ఎక్కడండి?
రామకృష్ణాపురం బుడ్డవరంతుల మీద అన్నపూర్ణ రెస్టారెంట్, ఆర్ఆర్ జంక్షన్.
ఇక్కడ సెకండ్ బ్రాంచ్?
ఇది సెకండ్ బ్రాంచ్ ఓవర్ సెంటర్ ఓపెన్ చేసాం.
ఈ ప్లేస్?
ఇది మా సిస్టర్ గారి ప్లేస్.
హాస్టల్?
Boys hostel.
Catering సౌకర్యం?
క్యాటరింగ్ సౌకర్యం ఉంది. ఈ బ్రాంచ్ కూడా ప్యూర్ వెజిటేరియన్ పెడుతున్నాం.
Annapurna family restaurant AC and non AC facility ఉంది. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం, evening tiffin and tandoori items, special డేస్లో పనసకాయ biryani and veg biryani, all veg biryanis అన్నీ కూడా చాలా సాంప్రదాయంగా ఉంటాయి. మీకు అరిటాకులో భోజనం పెడతాం. మన ఇంటి భోజనం తిన్నట్టుగా చాలా హ్యాపీగా తిని మీరు వెళ్తారు. ఈ గ్యారంటీ మాది. వచ్చి ఫ్యామిలీతో హ్యాపీగా విజిట్ చేయండి. మా దగ్గర ఇంటిలో తిన్నట్టుగా చాలా బాగుంటుంది. అందరూ వచ్చి హ్యాపీగా తింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బాయ్స్?
బాయ్స్ హాస్టల్ కూడా ఫెసిలిటీ ఉంది మా దగ్గర. ఇది అన్నపూర్ణ రెస్టారెంట్ నూతనంగా ప్రారంభం చేసాం.
Pure veg.
Pure veg. అందరూ వచ్చి సంతోషంగా తిని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్పెషల్ డేస్ ఎప్పుడు పనసకాయ బిర్యానీ?
స్పెషల్ డేస్లో పనసకాయల బిర్యానీ అండ్ ఆల్ వెజ్ బిర్యానీస్ కూడా దొరుకుతాయి మా దగ్గర. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది మేము ఎంత ప్యూర్గా ఇస్తున్నామని. హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది.
క్యాటరింగ్ సౌకర్యం?
క్యాటరింగ్ సదుపాయం కూడా ఉంది మా దగ్గర. వచ్చి ఒకసారి విజిట్ చేయండి ప్లీజ్.